Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం అధికార పార్టీ అండ మాకు మెండుగా ఉందంటూ అనాధీనం భూముల్లో ప్లాట్ల వ్యాపారం, పైసాకి లోకం దాసోహం. తొట్టంబేడు మండలంలో తొట్టంబేడు రెవెన్యూ లెక్క దాఖలా సర్వే నెంబర్ ఎనభై తొమ్మిది బై ఒకటిలో ఒకటి పాయింట్ రెండు నాలుగు సెంట్లు గుంట పోరంబోకు భూమి ఉంది. ఈ భూమి అక్కడున్న రేట్ల ప్రకారం సుమారుగా పది కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇప్పుడు ఈ భూమి గుంట కాదండోయ్, పక్కా ప్లాట్లు వేసి అమ్ముతున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి తహసీల్దార్ అండదండలతో అనాధీనం, పోరంబోకు, గ్రామకంఠం లాంటి ఖాళీ భూమి కనబడితే ఖాతా మారాల్సిందే, కబ్జా జరగాల్సిందే. ఇలా నడిచింది గత ప్రభుత్వ పరిపాలన అని అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆదారే మాదారి అంటూ అధికార పార్టీకి రహదారి వేసి రాజమార్గాలు వెతికి తీసి రాత్రిపూట బేరాలు చేసిన వైనం తొట్టంబేడు గ్రామంలో చూడొచ్చు. సర్వే నెంబర్ ఎనభై తొమ్మిది బై ఒకటిలో ఒకటి పాయింట్ రెండు నాలుగు సెంట్లు గుంట పోరంబోకు భూమి ఉంది. ఏ భూమిలో అదే ఆ గుంట పోరంబోకు భూమిలో తిరుపతి పట్టణానికి చెందిన వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్ ఒకరు, చిట్టత్తూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ లీడర్లు ఇద్దరు, కంచనపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీ లీడర్ ఒకరు, వీళ్ళు నలుగురు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ గుంటను సదును చేసి ముప్పై ప్లాట్లు వేయడం జరిగింది. ఒక ప్లాటు ఇరవై ఐదు అంకణాలు, ఒక అంకణం ఖరీదు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. అంటే ఒక ప్లాట్ ఖరీదు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. అలా అనుకుంటే ముప్పై ప్లాట్ల ఖరీదు తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. ఇందులో ఎవరి ఎవరి వాటా ఎంత అనేది శ్రీకాళహస్తీశ్వరునికే ఎరుక. చిట్టత్తూరులో ఉన్న అధికార పార్టీ అధికార పార్టీకి చెందిన వాళ్ళు మధ్యవర్తిగా వ్యవహరించి ఇందులో సగం ప్లాట్లు డబ్బులు తీసుకున్నట్లు ప్లాట్లు అమ్మే వ్యాపారస్తుల మాటలు చిట్టత్తూరులో గుప్పుమన్నాయి. ప్రభుత్వ అధికారులకు ఇందులో ఇండ్ల పట్టాలు బినామీ పేర్లతో కలిగి ఉన్నట్లుగా కూడా సమాచారం ఉంది. ఈ భూమిపై తొట్టంబేడు తహసీల్దారుని వివరణ అడగ్గా కొద్ది రోజుల క్రితం ఈ భూమిలో ఎవరూ ప్రవేశించకూడదని, ప్రభుత్వ అనుమతులు లేకుండా ఏ భూమిలోనూ ఇటువంటి కట్టడాలు నిర్మాణాలు చేయకూడదని బోర్డులు పెట్టడం జరిగింది. అయితే మాకు ఇంతవరకు ఎలాంటి సమాచారం రాలేదని, ఈ భూమిలో ఎవరు కట్టడాలు కట్టినా ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా అటువంటి వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం కూడా జరుగుతుందని తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది.